సౌందర్య లహరి శ్లోకాలకు అర్థాలను తెలుసుకుంటున్నాం. ఈ శ్లోక పారాయణం వల్ల లలిత కళల్లో నైపుణ్యం లభిస్తుంది. అలాగే దంపతుల మధ్య ఆకర్షణ పెరుగుతుంది, విభేదాలు తొలగుతాయి, అమ్మవారిఅనుగ్రహం లభిస్తుంది. అలాగే స్త్రీ ఆకర్షణ కూడా కలుగు పొందడానికి పిల్లలు తమ మాట ఎడ లేదనుకుంటారు. అమ్మాయిలు ముఖ్యంగా అమ్మాయిలను తమ వైపు తల్లిదండ్రులు లాక్కోవడానికి ఈ శ్లోకాన్ని పారాయణ చేయడం ద్వారా పిల్లలు వాళ్ళ మాట వినేటట్టుగా అవుతారు. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి పద్దెనిమిదవ శ్లోకం. తనుశ్ఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వీం అరుణిమనిమగ్నాం స్మరతి యః భవంత్యస్య త్రస్య ధ్వనహరిణశాలీననయనాః సహోర్వస్యావస్యాః కతి కతి న గీర్వాణగణికాః.
అమ్మ, బాలసూర్యుని కాంతుల వంటి వెలుగుతీరులు కల నీ దేహకాంతులతో ఆకాశము భూమి ఎరుపు రంగు వెలుగులలో అనగా అరుణ కాంతులలో మునిగినట్లుగా ఎవరు స్మరిస్తున్నారో వానికి బెదురుతున్న అడవిలేడి కన్నుల వంటి కన్నులు గల ఊర్వశి మొదలైన దేవ వారెందరో దేవకన్యలు లోబడకుండా ఉండరు కదా. ఈ శ్లోకంలో చెప్పబడిన తీరుగా అమ్మను స్మరించిన వారికి సర్వ ప్రకృతి శక్తులు అధీనమవుతాయని ఇందులో అర్థం వస్తుంది. అమ్మవారిని ధ్యానిస్తే దేవలోక కన్య వేష కన్యలే కాకుండా అప్సరసలైన స్త్రీలు, రంభ, తిలోత్తమ మొదలైన వారు ఊర్వశితో సహా అందరూ వశం అవుతారని ఈ శ్లోకంలో శంకర్ల వారు వివరించారు. ఈ దేవలోక స్త్రీలది అనిమిషత్వము అనగా చెక్కు చెదరని స్థిరమైన కనుచూపు, అంటే రెప్పపాటు లేని చూపు ఉంటుంది. ఆ చూపులకు నదురు బెదురు ఉండవన్నమాట. అది వారి సహజ దేవతాలోక లక్షణము. అమ్మవారి మేని అరుణారుణ కాంతిలో భూమ్యాకాశంలో రెండు లీనమైనట్లుగా ధ్యానించిన సాధకునికి రెప్పపాటు లేని అలాంటి అప్సర స్త్రీలు కూడా అందమైన బెదురు చూపుల సొగసులతో వశమై వశమై వశమవుతారట. వారి బెదురు చూపుల సొగసుతనము అడవి లేళ్ల బెదురు చూపులను పోలి ఉంటుందట. లేళ్ల కంచూపులలో ఒక విధమైన తత్తరపాటు, ఒక విధమైన భీతి, బేలతనము, ముగ్ధత్వం ఉంటూ ఉంటాయట. అమ్మవారిని పై విధంగా ధ్యానించిన సాధకునికి చూచుటతోడనే నిశ్చలముగా స్థైర్యముతో నుండవలసిన అప్సరస స్త్రీలకు ఒక విధమైన తత్తరపాటు, బేలతనము కలిగి వశము తప్పి బెదురుచూపులతో అతనికి వశమవుతారట. దేవవేషలే అట్లా వశమైనప్పుడు మానవజాతి స్త్రీల విషయంలో వేరుగా చెప్పనవలసిన పనిలేదు కదా అని అమ్మవారిని మేని సౌందర్యాన్ని శ్లోకంలో చెప్పిన విధంగా ధ్యానించి అనుభూతి పొందిన సాధకునికి కలిగే అనుభూతి ఏంటంటే ముల్లోక సౌందర్యవతులు వెంటబడతారేమో కానీ సాధకుడు మాత్రం అమ్మవారి సౌందర్యాన్ని ధ్యానంలో దర్శించిన తర్వాత ఇక ఎట్టి ప్రలోభాలకు లొంగకుండా ఉంటాడని ఇందులోని గూఢార్థం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. అలాగే ఈ శ్లోకంలో చెప్పిన రీతిగా అమ్మవారిని స్మరించిన వారికి సర్వ ప్రకృతి శక్తులు అధీనమై అధీనమవుతాయి. ఈ శ్లోక పారాయణం చేసే సమయంలో నిత్యం పాలు, పంచదార, తాంబూలము నివేదిస్తూ నలభై ఐదు రోజులు సాధన చేయాలి. స్త్రీ వశీకరణ కానీ అనగా లలిత కళ ప్రావీణ్యత కానీ, దంపతుల మధ్య అన్యోన్యత కానీ, ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే వారిని ఇబ్బందుల నుంచి తొలగించుకోవడానికి కానీ ఈ ఉపాసన చేయవలసి ఉంటుంది. ఇది చాలా దివ్యమైన ఉపాసన. ఈ ఉపాసనకు ప్రతిరోజు పూజానంతరము ఈ శ్లోకాన్ని రోజుకు వెయ్యి సార్లు చొప్పున జపించవలసి ఉంటుంది. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.